దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ వారు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరో వసంతంలో ఈ మినిస్ట్రీ ముందుకు సాగుతున్నది విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పాస్టర్ జడ్సన్ బాబు గారు ఏర్పాటు చేసినటువంటి రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఈ నెల పదిహేడు పద్దెనిమిది తారీఖులో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు గ్రీన్ఫీల్డ్ సర్కిల్లో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఈ సభలు జరుగుతున్నాయి. ఈ సభల్లో వాక్యోపదేశం అందించడానికి మరి దైవజనులు జఫన్యా శాస్త్రి గారు, అలాగే హోసన్నా మినిస్ట్రీస్ నుంచి రమేష్ బాబు గారు ఈ కూడికలకు వాక్యోపదేశాలుగా వస్తున్నారు. కనుక దయచేసి అందరూ ఈ కూడికల్లో పాలు పొందుకుని చక్కని వాక్యం చేత నింపబడి వెళ్ళాలని ప్రభు పేట మనం చేస్తూ హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ సంఘస్థులందరికీ, దైవజనులు జడ్సన్ బాబు గారు వారి కుటుంబానికి హృదయపూర్వక ఇరవై ఐదు వసంతాల శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవునికే మహిమ కలుగును గాక. ఇంకా అనేక వసంతాలు ఇలాగా ఈ పరిచర్య అభివృద్ధి పొందుతూ ముందుకు సాగాలి అని, రానున్న దినాల్లో అనేక ఆత్మలకు ఆశీర్వాదకరంగా ఈ పరిచర్య ముందుకు సాగాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ ఈ మాట ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యను దీవించును గాక. ఆమేన్.